ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న లక్కీ మీడియా నైన్టీన్ ప్రతిక్షణం క్షణం ప్రజల పక్ష తెలుగు న్యూస్ కు స్వాగతం ధన్యవాదాలు అధ్యక్ష అధ్యక్ష సింగూర్ ప్రాజెక్ట్ అనేది ఏదైతే ఉందో మనకి జంట నగరాలకి తర్వాత అందోల్ నారాయణ ఖేడ్ జహీరాబాద్ నియోజకవర్గాలు తర్వాత కామారెడ్డి జిల్లాకి తాగునీరు సరఫరా జరుగుతుంది అధ్యక్ష అక్కడ అది కొంచెం డ్యామేజ్ కావడం వల్ల ఈరోజు పుష్కలంగా నీరు వచ్చినా కూడా దాన్ని కిందికి వదిలిపెట్టడం జరిగింది అధ్యక్ష దాన్ని ఎక్స్పర్ట్స్ ఇంజనీర్స్ ఏం చెప్తా ఉన్నారంటే టోటల్ డిప్లీషన్ ఆఫ్ వాటర్ కాకుండా అట్లే రిపేర్ చేసుకోగలుగుతామని కూడా చెప్పడం జరిగింది అధ్యక్ష ఎందుకంటే దాని గురించి ప్రభుత్వం దృష్టి పెట్టాలి ఎందుకంటే అక్కసారి టోటల్గా తాగునీటి సమస్య సాగునీటి సమస్య వస్తుంది మొత్తం నీళ్ళు ఒకవేళ మనం వదిలిపెట్టేస్తే దాన్ని ఆల్టర్నేట్గా ఏ విధంగా మనము ఆలోచిస్తామో దాని గురించి ఆలోచించవలసిన అవసరం ఉందని ఆలోచించాలి ప్రభుత్వం అని చెప్తా ఉన్నాను అధ్యక్ష తర్వాత దాని మీద ఉన్న లిఫ్ట్ ఇరిగేషన్లు కూడా నిరుపయోగంగా మారిపోతాయి నీళ్ళని వదిలిపెట్టేస్తే తర్వాత దాంట్లో ప్రపోజ్ చేసినటువంటి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు ఏదైతే ఉందో ఇప్పటి వరకు దానికి నిధులు కేటాయించలేదు అధ్యక్ష దానికి నిధులు కేటాయించి దాన్ని ముందుకు తీసుకుపోవాలి మా ప్రాంత ప్రజలకు మొత్తం ఒక లక్ష అరవై వేల ఎకరాలకు నీటి సాగునీటిని ఇచ్చే విధంగా అది రూపుదిద్దాం కాబట్టి దానికి బడ్జెట్ కేటాయించాలని చెప్పేసి కోరుతా ఉన్నాను అధ్యక్ష దాని తర్వాత ఇంకోటి గతంలో జలగం వెంకళరావు గారు ఈ సింగూరు ప్రాజెక్ట్ ఎప్పుడైతే కన్స్ట్రక్ట్ చేసిరో అది నిజాంసాగర్ కి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ గా అప్పుడే వారు దూరదృష్టితో ఆలోచించడం జరిగింది ప్రభుత్వం ఎందుకంటే దానికి కూడా మళ్ళా సింగూరికి కూడా ఎందుకంటే టోటల్ గా అక్కడ బ్లాక్ సాయిల్ ఉంటుంది దానికి కూడా బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ ఒకటి ఏదన్నా ఒకటి చిన్నపాటి డ్యామ్ కన్స్ట్రక్ట్ చేయాలని చెప్పేసి గతంలోనే ప్రతిపాదన ఉండింది దాన్ని ఇప్పుడు మళ్ళీ ముందుకు తీసుకుపోతే చాలా బాగుంటుంది తమ దృష్టికి తీసుకొస్తాం అధ్యక్ష ఇంకో అధ్యక్ష రోడ్స్ రోడ్స్ ఒకటి టోటల్ ఫారెస్ట్ తర్వాత ఎన్నో మనం శాంక్షన్ చేసుకుంటాం సిఆర్ఆర్ లో రోడ్స్ ఆర్ బిలో రోడ్స్ కానీ ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు క్లారిటీ ఇవ్వడం ఇవ్వకపోవడం వల్ల కాంట్రాక్టర్స్ ముందుకు రాక పనులని ఆగిపోతా ఉన్నాయి అధ్యక్ష అధ్యక్ష ఇంకోటి లాస్ట్ బట్ లీస్ట్ అధ్యక్ష మా తడకల్ మండలం ఏదైతే ఉందో చాలా చిన్న చిన్న మండలం డోంగ్లీ మండలం అటువంటి చాలా చిన్నగా చాలా చిన్న ఐదారు గ్రామ పంచాయతీలతోనే మండలం ఏర్పాటు చేయబడ్డది కానీ ఇక్కడ పద్నాలుగు గ్రామ పంచాయతీలు ఉన్నాయి అధ్యక్ష ఈ తడకల్ మండలం గత ప్రభుత్వంలో ఆల్మోస్ట్ నోటిఫై చేసి మళ్ళీ తొందర క్యాన్సిల్ చేయడం జరిగింది దాన్ని ఈ ప్రభుత్వంలో టేకప్ చేసి వారికి న్యాయం చేసి ఈ తడకల్ మండలాన్ని చేయాలని చెప్పేసి తమర్ ద్వారా ప్రభుత్వానికి గుర్తున్నారు అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష గౌరవ సభ్యులు చెప్పినటువంటి అంశాలను నోట్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష